అందరికీ నమస్కారం అండి. మరి శాతవాహనులు అనేటువంటి టాపిక్ను మనం డిస్కస్ చేస్తున్నాము. అందులో భాగంగా శాతవాహనుల యొక్క జన్మస్థలము మరియు అదేవిధంగా శాతవాహనుల యొక్క కాల నిర్ణయం అనేటువంటి టాపిక్ని గత క్లాసులో మనం పూర్తి చేసాము. ఇక ఈ క్లాసులో అత్యంత ముఖ్యమైనటువంటి శాతవాహనుల యొక్క రాజకీయ చరిత్రను మనం డిస్కస్ చేస్తాం. మీరు ఒక్కసారి మనం గత ప్రశ్నాపత్రాలను కనుక గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ సామాజిక సాంఘిక చరిత్ర అని చెప్పి మనకు టాపిక్లో ఇచ్చినప్పటికీ ఎక్కువ ప్రశ్నలు మనకి రాజకీయ చరిత్ర గురించి అడగడం జరుగుతుంది. అంటే రాజకీయ చరిత్రకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఎక్కువగా రావడానికి మనకి అవకాశం ఉందనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ శాతవాహనుల యొక్క రాజకీయ చరిత్రను ఒకసారి మనం చూస్తే మనకి పురాణాలు రాజుల యొక్క వంశావళిని గురించి మనకి సమాచారం ఇస్తాయని చెప్పి మనం చెప్పుకున్నాం. అందులో భాగంగా మనకి పురాణాలు అంటే మత్స్య మత్స్య పురాణము మనకేం చెప్తుంది అంటే మత్స్య పురాణము ముప్పై మంది రాజులు నాలుగు వందల యాభై సంవత్సరాల పాటు పరిపాలించారని చెప్పి సమాచారం ఇస్తే, వాయు పురాణము వాయు పురాణము మనకి పదిహేడు మంది రాజులు రెండు వందల యాభై మూడు సంవత్సరాల పాటు పరిపాలించారని సమాచారం ఇస్తుంది. భాగవత పురాణము ఇరవై ఒక్క మంది రాజులు ఈ యొక్క శాతవాహనులు అని చెప్పి మనకు సమాచారం ఇస్తుంది. ఇక్కడ మనం రెండు విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాలండి. అదేంటంటే శాతవాహనులకు సంబంధించి క్రొనాలజీ క్రొనాలజీ అదేవిధంగా జీనియాలజీ, ఈ రెండు కూడా మనకి లభ్యం కావడం లేదు. అంటే దీని అర్థం ఏంటంటే క్రొనాలజీ అంటే ఏంటంటే కాలానుక్రమము, ఏ రాజు ఎప్పుడు పాలించాడు అనేటువంటి విషయం పైన మనకి ఖచ్చితమైనటువంటి సమాచారము అందుబాటులో లేదు. అంటే పురాణాలు మనకి ఏం సమాచారం ఇస్తున్నాయి అని అంటే ఏ అనేటువంటి రాజు ఇంతకాలం పాలించాడు, బి అనేటువంటి రాజు ఇంతకాలం పాలించాడు, సి అనేటువంటి రాజు ఇంతకాలం పాలించాడు అనేటువంటి సమాచారం మాత్రమే మనకి పురాణాల ద్వారా లభ్యమవుతుంది. కానీ ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు పలానా రాజు పరిపాలించాడు అనేటువంటి విషయం మనకి అర్థం కాదు, అంటే మనకి లభ్యం కాదు. ఏ కాలం నుంచి ఈ కాలం వరకు పాలించారు అనేటువంటి ఈ కాలానుక్రమం అనేది మనము చెప్పడము అసాధ్యము. అంటే ఏంటంటే ఈ రాజు పలానా డేట్ నుంచి పలానా డేట్ వరకు పరిపాలించాడు అనేటువంటి విషయము మనకి పురాణాల్లో లభ్యం కావు. కాబట్టి ఇటువంటి వాటి మీద ప్రశ్నలు అడగడానికి అవకాశం లేదు. ఒకవేళ ప్రశ్నలు అడిగినా కూడా ఆ ప్రశ్నలకు సంబంధించి ఆ ప్రశ్నలు తొలగించడం కానీ, ఒకవేళ అలా జరగకపోతే దానికి సంబంధించి కోర్టులోకి వెళ్ళడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి అభ్యర్థులు ఎవరు కూడా ఆ ఆ యొక్క టైం పీరియడ్ని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నాలు అయితే మాత్రం చేయవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఒక్కొక్క పుస్తకంలో మనకు ఒక్కో రకమైనటువంటి సమాచారం ఉంటుంది.
ఒక పుస్తకంలో ఒక డేట్ ఇస్తే ఇంకో పుస్తకంలో ఇంకో డేట్ ఇస్తుంది. మనకి పురాణాలు కేవలము ఒక రాజు ఇన్ని సంవత్సరాలు పరిపాలించాడు అనేటువంటి విషయం మాత్రమే చెప్తాయి తప్ప ఈ కాలం నుంచి ఈ కాలం వరకు పరిపాలించాడు అనేటువంటి అవకాశము లేదు. ఎందుకంటే ప్రాచీన భారతదేశంలో మనకి డేట్స్ అనేవి ఇంపార్టెంట్ కాదండి. ఎందుకంటే మనకి ఆ చరిత్ర అనేది చాలా గందరగోళంగా ఉండటం వల్ల మనకి ఖచ్చితమైనటువంటి సమాచారం మనకి లభ్యం కావడం లేదు. అదే మీరు మధ్యయుగ భారతదేశానికి కనుక వచ్చినట్లయితే మనం ఇండియన్ హిస్టరీలో కూడా చర్చించాము, డేట్స్ అనేవి చాలా ఖచ్చితత్వంతో ఉంటాయి. ఉదాహరణకి మొదటి పానిపట్టు యుద్ధం పదిహేను వందల ఇరవై ఆరులో జరిగింది, అది కన్ఫర్మ్. అదేవిధంగా ఢిల్లీ సుల్తాన్ల సామ్రాజ్యం పన్నెండు వందల ఆరులో ఏర్పడింది, ఇది కన్ఫర్మ్. ఈ విధమైనటువంటి ఖచ్చితమైనటువంటి సమాచారం మనకి మధ్యయుగ కాలం నుంచి మనకి లభ్యమవుతుంది. ఎందుకంటే భారతదేశానికి వచ్చినటువంటి ప్రతి ముస్లిము ఒక చరిత్రకారుని పోషించాడండి. అదే మన ప్రాచీన కాలంలో మన కవులు ఎంత ఎంతసేపటికి రాజుల యొక్క గొప్పతనాన్ని గూర్చి ఆ పొగి పొగిడేటువంటి ఆ కావ్య పుస్తకాలు రాశారు తప్ప ఆ చరిత్రకు సంబంధించినటువంటి ఖచ్చితమైనటువంటి సమాచారము మనకి ఇవ్వలేదు. ఒకవేళ ఎక్కడ ఇచ్చినా సరే అవి మనకి లభ్యం కావడం లేదు. కాబట్టి ఈ క్రొనాలజీ అనేది చెప్పడం అసాధ్యం. కాబట్టి దాని గురించి మనము నిర్ణయించలేము. అంటే ఏ రాజు ఏ ఎంతకాలం పాలించాడు అనేటువంటి విషయాన్ని మనము నిర్ధారించలేము, అది చెప్పడము అసాధ్యం. ఇక రెండోది వచ్చినప్పటికీ జీనియాలజీ. జీనియాలజీ అంటే ఏంటంటే వంశానుక్రమము. జీనియాలజీ అంటే ఏంటంటే వంశానుక్రమము. వంశానుక్రమము అంటే ఏ రాజు తర్వాత ఏ రాజు పాలించాడు అని చెప్పి చెప్పేటువంటి విషయం. ఇక్కడ కూడా ఒక్కొక్క పురాణము మనకు ఒక్కొక్క సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఉదాహరణకి పులోమావి వన్, పులోమావి వన్ అనేటువంటి రాజు వాయు పురాణం ప్రకారము ఐదో రాజు అయితే, అదే పులోమావి వన్ మత్స్య పురాణం ప్రకారము పదిహేనవ రాజు. ఏ రాజు నెంబర్ ఎంత? ఈ ముప్పై మంది రాజులేమో మత్స్య పురాణం అని చెప్తుంది, వాయు పురాణం వచ్చినప్పటికి పదిహేడు మంది రాజులు అని చెప్తుంది. ఏ రాజు నెంబరింగ్ ఎంత అనేటువంటి విషయం పైన కూడా పురాణాల్లో చాలా గందరగోళమైనటువంటి అంటే భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క వంశానుక్రమాన్ని కూడా చెప్పడము మనకి అసాధ్యము. అయితే ఎక్కువ మంది చరిత్రకారులు మత్స్య పురాణం ప్రకారమే ఫాలో అవుతారు కాబట్టి మనం మత్స్య పురాణం ప్రకారమే మనము ఈ యొక్క ఈ యొక్క రాజకీయ చరిత్రని మనం విశ్లేషిస్తాము. ఇకపోతే ఇకపోతే మనకి శాతవాహనుల యొక్క కాల నిర్ణయం గురించి మనం గత క్లాస్లో చదువుకున్నాం. శాతవాహనుల యొక్క కాల నిర్ణయము ఏ కాలం నుంచి ఏ కాలం వరకు అని చెప్పి మనం చదువుకున్నాం. మత్స్య పురాణాన్ని ఫాలో అవ్వడానికి గల కారణం ఏంటంటే మత్స్యపురాణం ఏం చెప్తుందంటే రెండు వందల ఇరవై ఐదు బీసీ నుంచి రెండు వందల ఇరవై ఐదు ఏడి వరకు మధ్య కాలంలో శాతవాహనులు ముప్పై మంది రాజులు పాలించారు అనేటువంటి విషయం మనకి సమాచారం ఇస్తుంది. ఇక వాయుపురాణ వాయుపురాణానికి వచ్చినప్పటికీ ఇరవై ఎనిమిది బీసీ నుంచి రెండు వందల ఇరవై ఐదు ఏడి వరకు పరిపాలించారని చెప్తుంది. అంటే ఇక్కడ శాతవాహనుల యొక్క అంతం గురించి చరిత్రకారుల మధ్య ఏకాభిప్రాయం ఉన్నప్పటికీ ఆ రాజ్యం ఎప్పుడు ప్రారంభమైంది అనేటువంటి విషయం మీద చరిత్రకారుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. చివరికి మత్స్యపురాణం ప్రకారం మత్స్యపురాణాన్ని ఎక్కువ మంది ఆ చరిత్రకారులు ఆమోదించారు కాబట్టి మన యొక్క ఆ చర్చ కూడా మత్స్యపురాణం ఆధారంగానే కొనసాగుతుంది. మత్స్యపురాణం ప్రకారము ముప్పై మంది రాజులు నాలుగు వందల యాభై ఏళ్ల పాటు పరిపాలించారు అనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ గుర్తుపెట్టుకొని మన చర్చని కొనసాగించాలి. పురాణాల్లో పురాణాల్లో మనకి చెప్పబడుతున్నటువంటి మొట్టమొదటి రాజు చిముక. చిముక పురాణాల్లో మనకి చెప్పబడుతున్నటువంటి మొట్టమొదటి రాజు చిముక. అయితే ఈ చిముక అనేటువంటి పేరు పురాణాల్లో మనకి చెప్పబడుతున్నటువంటి మొట్టమొదటి రాజు. అయితే మనం గతంలో శాతవాహనుడు ఈ యొక్క రాజ్యాన్ని పాలించాడు అని చెప్పి జైన సాహిత్యం ద్వారా మనకు అర్థమవుతుంది. అంటే కొండాపూర్ రాజధానిగా శాతవాహనుడు అనేటువంటి వాడు ఈ రాజ్యాన్ని పాలించాడు, ఈ రాజ్యాన్ని స్థాపించాడు అని చెప్పి మనకి సమాచారం ఉంది. అయితే ఈ శాతవాహనుడు మొదటివాడైతే పురాణాలు సిముకుణ్ణి మొదటివాడి కింద ఏ విధంగా చెప్తున్నాయి అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ మనకి చరిత్రకారులు ఇస్తున్నటువంటి ఒక అభిప్రాయం ఏంటంటే ఈ శాతవాహనుడు అనేవాడు జైన మతాన్ని అవలంబించాడు, అనేక జైన బసదులను నిర్మించాడు, జైన స్తూపాలను నిర్మించాడు. అయితే వైదిక గ్రంథం అయినటువంటి పురాణాలు ఒక ఒక జైన రాజు గురించి ప్రస్తావించడం ఇష్టం లేక శాతవాహనుడి యొక్క పేరుని ప్రస్తావించలేదు అని చరిత్రకారులు ఒక వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. మరి అలాంటప్పుడు ఈ శాతవాహనుడు ఈ చిముకుడికి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటి? చిముకుడి యొక్క శాతవాహనుడి యొక్క తండ్రా, కొడుక, లేకపోతే మనవడా, ముని మనవడా? చరిత్రకారుల మధ్య రకరకాలైనటువంటి ఇంటర్ప్రిటేషన్స్ ఇవ్వడం జరిగింది.
అయితే మనకి పురాణాలు ఇస్తున్నటువంటి ఆ సమాచారం ప్రకారం మాత్రము లేకపోతే ఈ శాతవాహనుడు లేదా ఈ చిముకుడు ఇద్దరు కూడా ఒకటేనా అనే విషయం మీద మనకి ఖచ్చితమైనటువంటి క్లారిటీ అనేది లేదు. అయితే ఈ పురాణాలు కూడా ఈ చిముకుణ్ణి ఒక్కొక్క పురాణము ఒక్కో రకమైనటువంటి పేరుతో పిలవడం మొదలుపెట్టింది. అంటే ఏంటంటే మనకి లభ్యమవుతున్నటువంటి శాసనాలపైన నాణ్యాలపైన శాసనాలపైన మరియు నాణ్యాలపైన మనకి సిముక అనేటువంటి చిమ్ సిముక చిముక అనేటువంటి పేరు మనకి కనిపిస్తుంది. నేను గతం క్లాసులో కూడా చెప్పాను, పురాణాల్లో ఎక్కడా కూడా శాతవాహనుడు అనేటువంటి పేరు లేనే లేదు. ఎంతసేపటికి ఆంధ్రులు లేదా ఆంధ్రభృత్యులు అని మాత్రమే మనకి పురాణాల్లో చెప్పబడింది. అదేవిధంగా శాతవాహనులో ఎక్కడా కూడా ఆంధ్రులు లేదా ఆంధ్రభృత్యులు అనేటువంటి పేరు చెప్పబడలేదు. అక్కడ శాతవాహనుల యొక్క పేరు చెప్పబడింది. ఈ రెండు కూడా మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మనకి లభ్యమవుతున్నటువంటి శాసనాల్లో కానీ నాణ్యాల్లో కానీ మనకి చిముక అనేటువంటి పేరు కనిపిస్తుంది. ఇకపోతే ఒక్కొక్క పురాణము ఇతన్ని ఒక్కో రకంగా పిలుస్తుంది. మత్స్య పురాణము ఇతన్ని మత్స్య పురాణము ఇతన్ని శిశుక శిశుక అని చెప్పి పిలిచిందండి. మత్స్య పురాణం ఇతన్ని శిశుక అని పిలిచింది. అదే వాయు పురాణం వచ్చేటప్పటికి వాయు పురాణం వచ్చేటప్పటికి సిందక అని చెప్పి పిలిచింది, అంటే సిందకుడు అని చెప్పి పిలిచింది. విష్ణు పురాణం వచ్చేటప్పటికి విష్ణు పురాణము విష్ణు పురాణం వచ్చేటప్పటికి ఇతన్ని బలిపుచ్చకుడు అని చెప్పి పిలిచిందండి. బలిపుచ్చకుడు అని చెప్పి పిలిచింది. ఇక భాగవత పురాణానికి వచ్చేటప్పటికి భాగవత పురాణానికి వచ్చేటప్పటికి ఇతన్ని బలి అని చెప్పి పిలిచింది. అంటే శాతవాహనుల్లో మొట్టమొదటి రాజు అయినటువంటి చిముక అనేటువంటి పేరు మనకి పురాణాల్లో కనిపిస్తుంది. ఆ పురాణాల్లో కనిపించినటువంటి ఈ ఈ చిముకుడు గురించి శాసనాలు నాణ్యాల్లో ఈ చిముక అనేటువంటి పేరు కనిపిస్తుంది. మనకి ఒక్కొక్క పురాణంలో ఇతన్ని ఒక్కో రకంగా పిలవడము జరిగింది. ఆ పేర్లు మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి, ఎందుకంటే మనం ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉన్నటువంటి ఆ పాయింట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇతడు ఇరవై మూడు సంవత్సరాల పాటు ఇతడు ఇరవై మూడు సంవత్సరాల పాటు పాలించాడని చెప్పి ఏకాభిప్రాయం ఉందండి. ఇరవై సంవత్స ఇరవై మూడు సంవత్సరాలు నేను చెప్పాను, పురాణాల్లో ఎక్కడా కూడా ఈ టైం పీరియడ్, ఈ టైం నుంచి ఈ టైం వరకు పాలించాడనేటువంటి విషయం ఉండదు. ఉదాహరణకి మనం కనుక మధ్యయుగ భారతదేశంలో చూసుకున్నట్లయితే మనకి బాబరు పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పదిహేను వందల ముప్పై వరకు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. మధ్యయుగ చరిత్ర మనకి చాలా క్లారిటీగా ఉంది. కానీ ప్రాచీన చరిత్రకు వచ్చేటప్పటికి ఇటువంటి క్లారిటీ అనేది ఉండదు. పురాణాల్లో మనకి ఇస్తున్నటువంటి సమాచారం ఏంటంటే కేవలము ఈ రాజు ఇన్ని సంవత్సరాలు పాలించాడని మాత్రమే చెప్తుంది, అది కూడా అప్ టు గుప్తుల వరకు. అంటే పురాణాలు మనకి ఎక్కడో అర్జునుడి యొక్క మనవడు దగ్గర నుంచి మొదలుకొని గుప్తుల కాలం వరకు కూడా మనకి ఆ జీనియాలజికల్ ఆర్డర్, ఆ వంశానుక్రమాన్ని గురించి మనకి సమాచారం ఇచ్చేవే ఆ పురాణాలు. ఇదంతా కూడా మనం గత క్లాసులో డిస్కస్ చేశాము. పురాణాలు ఏం చెప్తున్నాయి అంటే సిముకుడు ఇరవై మూడు సంవత్సరాల పాటు పాలించాడని చెప్పి ఏకాభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. ఇతనికి సంబంధించినటువంటి ఏడు రాగి నాణ్యాలు, ఏడు రాగి నాణ్యాలు, అదేవిధంగా ఒక ఫోర్టీన్ నాణెము, ఏడు రాగి నాణ్యాలు ఒక ఫోర్టీన్ నాణెము మనకి లభ్యమైనాయి. వీటిపైన ఎక్కడ లభ ఇవి ఎక్కడ లభ్యమయ్యాయి అంటే కోటిలింగాల్లో లభ్యమయ్యాయి. ఇవి మనకి కోటిలింగాల అనేటువంటి ప్రాంతంలో లభ్యమయ్యాయి. దీని దీని గురించి కూడా మనము గతం క్లాసులో చదువుకున్నాము. కోటిలింగాల రాజధానిగా ఆ పనిచేసినప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర సేనాపతులుగా ఉన్నటువంటి ఈ యొక్క శాతవాహనులు రాజ్యాన్ని ఆక్రమించారని చెప్పి ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి గారి యొక్క అభిప్రాయాన్ని మనం గతం క్లాసులో డిస్కస్ చేశాము. ఈ ఏడు రాగి నాణాలు ఒక ఫోర్టీన్ నాణం మనకి కోటిలింగాల్లో లభ్యమైంది. వీటిపైన ఏనుగు ఏనుగు ఉజ్జయిని గుర్తుతో కూడుకున్నటువంటి సింబల్స్ ఉన్నాయండి. ఏనుగు ఉజ్జయిని గుర్తుతో ఉన్నటువంటి సింబల్స్ మనకి ఉన్నాయి. దాంతోపాటు మహారాష్ట్రలో ఉన్నటువంటి వార్ధా అనేటువంటి పట్టణం సమీపంలో ఉన్న పౌనార్ అనేటువంటి ప్రాంతంలో మనకి ఈ యొక్క చిముకుడికి సంబంధించినటువంటి నాణ్యాలు లభ్యమైనాయి. చిముకుడికి సంబంధించినటువంటి నాణ్యాలు లభ్యమయ్యాయి. జైన సాహిత్యం ప్రకారము, జైన సాహిత్యం ఏం చెప్తుందంటే, జైన సాహిత్యం ప్రకారము మనకి ఈ శాతవాహన రాజు ప్రజాకంటకుడై ప్రజలని పీడించేటువంటి దుర్మార్గుడి కింద మారాడు. దీంతో ప్రజలు తిరుగుబాటు చేసి ఈ యొక్క రాజుని పదవీచ్యుతుని చేశారని చెప్పి మనకి జైన సాహిత్యం ద్వారా అర్థమవుతుంది. అయితే ఈ జైన సాహిత్యం ద్వారా చెప్పబడ్డటువంటి ఆ రాజు బహుశా చిముకుడే. ఎందుకంటే జైన సాహిత్యం శాతవాహనుడు అని చెప్పిందండి. చిముకుడు గురించి ఇచ్చినటువంటి ఈ యొక్క సమాచారం ప్రకారము ఈ చిముకుడే మొదట్లో జైన మతాన్ని అవలంబించి తర్వాత వైదిక ధర్మం ధర్మాన్ని ఆదరించడం వల్ల బహుశా జైన సాహిత్యము ఈ యొక్క రాజు గురించి ఈ రకమైనటువంటి సమాచారాన్ని ఇచ్చి ఉండొచ్చు అనేటువంటిది చరిత్రకారుల యొక్క అభిప్రాయము.
ఇది చిముకుడి మొట్టమొదటి రాజు అయినటువంటి చిముకుడికి సంబంధించినటువంటి వివరాలు. ఇకపోతే నెక్స్ట్ రెండవ రాజు. ఒక విషయం అండి, మనకి ముప్పై మంది రాజుల్లో అందరి గురించి కూడా మనము చర్చించము. ఏ రాజు పేరైతే పురాణాల్లో చెప్పబడిందో, ఏ రాజుకు సంబంధించినటువంటి నాణ్యాలు మరియు శాసనాలు మనకు లభ్యమవుతున్నాయో ఆ రాజు యొక్క ప్రస్తావన మాత్రమే మనము ఇక్కడ చర్చిస్తాము. మిగిలినటువంటి రాజుల గురించి మనము చర్చించవలసినటువంటి అవసరం లేదు. అనేక మంది మేఘస్వాతి అలాంటి రాజులు అనేక మంది ఉన్నారు, కానీ వాళ్ళెవరి గురించి కూడా మనం చర్చించము. ఎందుకంటే ఏ రాజుకు సంబంధించినటువంటి శాసనాలు, ఏ రాజుకు సంబంధించినటువంటి నాణ్యాలు మనకి లభ్యమయ్యి ఆ యొక్క రాజు పేరు పురాణాల్లో ఉంటుందో ఆ రాజు గురించి మాత్రమే మనము చర్చను కొనసాగిస్తాము. ఇక రెండవ రాజు వచ్చినప్పటికీ కన్హ లేదా కృష్ణుడు. కన్హ లేదా కృష్ణుడు. శాతవాహనుల యొక్క రెండు పురాణాల్లో చెప్పబడ్డటువంటి రెండవ రాజు కన్హ లేదా కృష్ణుడు. ఇతడు చిముకుని యొక్క సోదరుడు. పది సంవత్సరాల పాటు పాలించాడు. శ్రీముఖుడు వచ్చినప్పటికీ చిముకుడు వచ్చినప్పటికి ఇరవై మూడు సంవత్సరాలు పాలించాడు. కృష్ణుడు వచ్చినప్పటికీ పది సంవత్సరాలు పాలించాడు. ఈ కన్హుడు మహామాత్ర అనేటువంటి కొంతమంది ఉద్యోగులను ఆ నియమించి, మహామాత్రులు అనేటువంటి కొంతమంది ఉద్యోగులను నియమించి నాసిక్లో నాసిక్లో శ్రమణుల కోసము నాసిక్లో శ్రమణుల కోసము అనేక గుహాలయాలను తవ్వించాడు. శ్రమణుల కోసము అనేక గుహాలయాలను తవ్వించాడు. శ్రమణులు అంటే ఎవరు అనంటే అవైదిక మతాలను పాటించే వాళ్ళని శ్రమణులు అంటారు. ఎవరైతే వైదిక ధర్మాన్ని కాకుండా ఉంటారో, ఎవరైతే అవైదిక మతాలను ఓ ఆదరిస్తారో వాళ్ళని శ్రమణులు అని చెప్పి అంటారు. వాళ్ళని మహామాత్రులు అనేటువంటి ఉద్యోగులను నియమించి వాళ్ళ ద్వారా గుహాలయాల్ని నిర్మించాడు అని చెప్పి మనకు తెలుస్తుంది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మహామాత్రలు అనేటువంటి వాళ్ళు మౌర్యుల కాలానికి సంబంధించినటువంటి ఉద్యోగులు కాబట్టి వీరు శాతవాహనులు కూడా మౌర్యుల యొక్క పరిపాలనా విధానాన్ని అవలంబించారు అని చెప్పి మనకి అర్థమవుతుంది. ఇతనికి సంబంధించినటువంటి నాణ్యాలు మహారాష్ట్రలో ఉన్నటువంటి నెవాస అనేటువంటి ప్రాంతంలో లభ్యమయ్యాయండి. మహారాష్ట్రకు సంబంధి మహారాష్ట్రలోని నెవాస అనేటువంటి ప్రాంతంలో ఇతనికి సంబంధించినటువంటి నాణ్యాలు లభ్యమైనాయి. ఇది మనకు ఎలా తెలుస్తుంది అని అంటే మనకి ఇతను వేసినటువంటి నాసిక్ శాసనం ద్వారా తెలియజే తెలుస్తుంది. ఈ నాసిక్ శాసనము నాసిక్ శాసనం అనగానే చాలా మంది గౌతమి బాలాశ్రీ మాత్రమే వేయించింది అనుకుంటారండి. కానీ కృష్ణుడికి సంబంధించినటువంటి నాసిక్ శాసనం ఉంది. ఈ నాసిక్ శాసనమే శాతవాహనులకు సంబంధించినటువంటి తొలి శాసనము. శాసనం శాతవాహనులకు సంబంధించినటువంటి తొలి శాసనం ఏదని చెప్తారండి? కర్ణుడికి కృష్ణుడికి సంబంధించినటువంటి నాసిక్ శాసనాన్ని మనకి శాతవాహనులకు సంబంధించి తొలి శాసనం కింద మనము చెప్పవచ్చు. నెక్స్ట్ ఇతని తర్వాత మనకి ఇంకొక ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి రాజు శాతకర్ణి వన్, మొదటి శాతకర్ణి. ఇంకొక ఇంపార్టెంట్ అయినటువంటి రాజు మొదటి శాతకర్ణి, శాతకర్ణి వన్. ఇతను మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వ్యక్తి అండి. ఇతన్ని పురాణాలు పద్దెనిమిది సంవత్సరాలు పరిపాలించాడని చెప్పి మనకు సమాచారం ఇస్తున్నాయి. ఇతను మూడవ రాజు, మూడవ రాజు శాతకర్ణి వన్ పద్దెనిమిది. మన చర్చ మొత్తం కూడా మత్స్య పురాణం ప్రకారమే కొనసాగుతుంది. మీ మీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేను చెప్పాను ఇక్కడ ఖచ్చితమైనటువంటి జీనియాలజీ లేదు, ఒక్కొక్క ఆ పురాణంలో ఒక్కో రకమైనటువంటి సమాచారం ఇస్తుంది. మనం మత్స్య పురాణం యొక్క ట్రెండ్ని ఫాలో అవుతున్నాం కాబట్టి మత్స్య పురాణం ప్రకారం మూడవ రాజు శాతకర్ణి వన్, ఇతను పద్దెనిమిది సంవత్సరాల పాటు పాలించాడు అని చెప్పి మనకి సమాచారం ఉంది. ఇతని గురించి మనకి సమాచారం ఇస్తున్నటువంటి శాసనం ఏంటి అని అంటే నానాఘాట్ శాసనము. ఇతని భార్య నగానిక వేయించినటువంటి నానాఘాట్ శాసనము మొదటి శాతకర్ణి యొక్క సమాచారం, మొదటి శాతకర్ణి గురించి మనకి సమాచారం వేయిస్తుంది. ఈ శాసనాన్ని వేయించింది అతని భార్య అయినటువంటి నగానిక. ఈమె అంగీయ రాకుమార్తె, మహారాజా అంగీయ రా రాజవంశానికి చెందినటువంటి మహారథి త్రణకైరో యొక్క కుమార్తె ఈ యొక్క నగానిక. ఈమె వేయించినటువంటి ఈ శాసనం ద్వారా మనకి ఆ శాతవాహన శాతకర్ణి యొక్క వివరాలు మనకి తెలుస్తుంది. ఇతను మాల్వా మాల్వా మరియు విదర్భ ప్రాంతాలను జయించినట్లుగా మనకి అక్కడ లభ్యమైనటువంటి నాణేల ద్వారా మనకి సమాచారం ఉంది. అంటే మాల్వాలోను మరియు విదర్భలోను లభ్యమైనటువంటి నాణేల ద్వారా శాతకర్ణి ఈ ప్రాంతాలని జయించాడు అనేటువంటి విషయం మనకి అర్థమవుతుంది. అయితే ఇక్కడ లభ్యమైనటువంటి నాణేల పైన ఉజ్జయిని చిహ్నం కూడా ఉన్నది. ఆల్రెడీ ఈ ఉజ్జయిని చిహ్నానికి సంబంధించినటువంటి నాణేలు చిముకుడివి మనకి బయటపడ్డాయి. దాంతోపాటు మాల్వా మరియు విదర్భ ప్రాంతంలో ఆ శాతకర్ణికి సంబంధించినటువంటి నాణేలు బయటపడ్డాయి. అదేవిధంగా ఇతనికి ఇతనికి దక్షిణ పదాపతి దక్షిణ పదాపతి అప్రతిహత చక్ర అప్రతిహత చక్ర అనేటువంటి బిరుదులు ఉన్నాయి అని చెప్పి మనకి ఈ శాసనం ద్వారా తెలుస్తుంది. అప్రతిహత చక్ర మరియు దక్షిణ పదాపతి అనేటువంటి బిరుదులు ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. ఇతను రెండు అశ్వమేధ యాగాలు రెండు అశ్వమేధ యాగాలు, ఒక రాజసూయ యాగము రాజసూయ యాగము, అదేవిధంగా ఇరవై ఇతర యాగాలు చేశాడు. ఇరవై ఇతర యాగాలు చేశాడు. చాలా జాగ్రత్తగా మనం అశ్వమేధ యాగం అంటే ఏంటి, రాజసూయ యాగం అంటే ఏంటి, లేదా దాంతోపాటు వాజపేయ యాగం ఏంటి అనేటువంటి విషయాన్ని మనము ఆల్రెడీ ఇండియన్ హిస్టరీ చెప్పేటప్పుడు ఆ క్లాస్లో చర్చించాము. ఒక్కసారి మళ్ళీ మీకు చెప్తాను. అశ్వమేధ యాగము అంటే ఏంటంటే ఇతర రాజ్యాలను జయించడం కోసము చేసేటువంటి యాగాన్ని అశ్వమేధ యాగము అని చెప్పి అంటారు. ఈ అశ్వమేధ యాగంలో ఆ గుర్రానికి ఒక ఆ ఆ గుర్రానికి ఒక బోర్డు వేసి పంపిస్తారనమాట. ఆ గో ఆ గుర్రం ఏ రాజ్యంలోకి అయితే ఎంటర్ అవుతుందో ఆ రాజ్యంలో కనుక దాన్ని స్వాగతం పలికితే ఆ రాజ్యం వాళ్ళు వీళ్ళని సామంతులు అంటే ఈ రాజు యొక్క రాజును గుర్తించినాడు చక్రవర్తిగా. లేని పక్షంలో ఆ రాజుతో యుద్ధం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. అది అశ్వమేధ యాగం. రాజసూయ యాగం అంటే ఏంటంటే ఆ రాజు దైవత్వం పొందడానికి, అంటే ఆ రాజు దైవత్వం పొందడానికి చేసేటువంటి యాగాన్ని రాజసూయ యాగము అని చెప్పి అంటారు. ఇక వాజపేయ యాగం అంటే ఏంటంటే రాజుకి నూతన శక్తిని, అంటే నూతన శక్తిని ఇవ్వడం కోసం, అంటే ఉత్తేజిత ఉత్తేజితుడు కావడం కోసం ఈ యొక్క యాగాన్ని ఆ, చేయిస్తారు. ఈ యాగం చేసిన తరువాత ఇతనికి సామ్రాట్ అనేటువంటి బిరుదు వస్తుందన్నమాట. ఈ సామ్రాట్ అనేటువంటి బిరుదు రావడం కోసం ఈ వాజపేయ యాగాన్ని చేస్తారు. ఇందులో భాగంగా ఒక గుర్రాల పోటీ కూడా జరుగుతుంది. రాజు తన పన్నెండు మంది మంత్రులతో కలిసి ఆ రత్నవంశీ అనేటువంటి ఒక యాగాన్ని చేయడం ద్వారా ఆ ఈ యొక్క క్రతువు అనేది పూర్తి చేయడం జరుగుతుంది. ఈ యొక్క యాగం చేసిన తర్వాత, ఏ యాగం, రాజసూయ వాజపేయ యాగం చేసిన తర్వాత రాజుకి సామ్రాట్ అనేటువంటి బిరుదు లభిస్తుంది. వాజపేయ యాగం చేసిన తర్వాత రాజుకి సామ్రాట్ అనేటువంటి బిరుదు లభిస్తుంది. ఈ మొదటి శాతకర్ణికి సంబంధించి అశ్వమేధ యాగం చేస్తున్నటువంటి ప్రతిమ కలిగినటువంటి నాణెము మనకి పూనా ప్రాంతంలో బయటపడింది. అంటే రాజు మనకి ఎలా తెలుస్తున్నాడు, ఈ రాజు మనకి యాగాలు చేశాడు అనేటువంటి విషయం ఎలా తెలుస్తుందంటే వాళ్ళు వేసినటువంటి నాణ్యాల మీద ఉన్నటువంటి ముద్రల ద్వారా మనకి అర్థమవుతుంది. అదేవిధంగా శాసనాల ద్వారా అర్థమవుతుంది. మొదటి శాతకర్ణికి సంబంధించి అశ్వమేధ యాగం చే యాగం చేస్తున్నట్లుగా ఉన్నటువంటి బొమ్మతో కూడుకున్నటువంటి నాణెము మనకి పూనాలో బయటపడింది. దాంతోపాటు వీళ్ళు ఈ నా ఈ యొక్క యాగాలు చేసిన తర్వాత బ్రాహ్మణులకి గోవులని, ఏనుగుల్ని, గుర్రాలని వీళ్ళు దానం కింద ఇచ్చేవాళ్ళు. అంటే వీటితో పాటు గుర్రాలని, ఏనుగులని, అదేవిధంగా గోవులని, కర్షపణాలని, అంటే ఏంటంటే ఆ వెండి నాణ్యాలని, వీటితో పాటుగా అత్యంత ముఖ్యమైనటువంటి పదమూడు గ్రామాలను ఈ మొదటి శాతకర్ణి బ్రాహ్మణులకు దానం చేసినట్లుగా మనకి సమాచారం లభ్యమవుతుంది. దేశంలోనే బ్రాహ్మణులకి భూములను దానం చేసినటువంటి మొట్టమొదటి రాజవంశము శాతవాహనులు. అయితే ఈ శాతవాహనులు దానం చేసినటువంటి యొక్క భూములను దేవ బ్రహ్మేదయ బ్రహ్మేదయ భూములు లేదా అగ్రహారాలు అని చెప్పి పిలిచారండి. ఈ అగ్రహారాలు అనేటువంటి వర్డ్ మనకి గుప్తుల కాలంలో లభ్యమవుతుంది. అయితే బ్రాహ్మణులకి భూములు దానం చేసేటువంటి పద్ధతిని మాత్రం ప్రవేశపెట్టినటువంటి వంశం ఎవరు అని అంటే శాతవాహనులు అనేటువంటి విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. ఇక నానాఘాట్లో నానాఘాట్లో ఒక బౌద్ధ గుహలో మనకి రాజవంశస్థుల యొక్క ప్రతిమలు కనిపించాయండి. మనకి రాజవంశ రాజవంశీయుల యొక్క ప్రతిమలు కనిపించాయి. దీంట్లో శాతకర్ణితో పాటుగా శాతకర్ణి ప్రతిమతో పాటుగా తండ్రి అయినటువంటి సిముకుడి యొక్క ప్రతిమతో పాటుగా దా భార్య నగానిక ప్రతిమ ప్రతిమతో పాటుగా అతని యొక్క నగానిక తండ్రి అయినటువంటి మహారథి త్రణకైరో మహారథి త్రణకైరో ప్రతిమతో పాటుగా మనకి రాజకుమారుల యొక్క ప్రతిమలు కూడా బయటపడ్డాయి. ఉకుసిరి ఉకుసిరి శతి శ్రీమత్ శతి శ్రీమత్ కుమార శాతవాహన, ఉకుసిరి శత శతసిరి వేదసిరి కుమార శాతవాహన అనేటువంటి రాకుమారుల యొక్క ప్రతిమలు కూడా మనకిక్కడ బయటపడ్డాయి. శాతకర్ణి చాలా చిన్న వయసులో చనిపోయాడండి. శాతవ శాతకర్ణి మొదటి శాతకర్ణి చిన్న వయసులో చనిపోతే రాణి నగానిక తన తండ్రి మహారథి త్రణకైరో యొక్క సహకారంతో రాజ్యపాలన చేసింది. మనకిక్కడ లభ్యమవుతున్నటువంటి ఈ యొక్క ఈ ఈ ప్రతిమ దగ్గర ఈమెను అంగియ అంగియ ఆ కుమారి అని చెప్పి మనకి అభివర్ణిస్తుంది. తర్వాత ఈ శాతకర్ణికి సంబంధించి మనకున్నటువంటి ఇంకొక ఇంపార్టెంట్ అయినటువంటి విషయం ఏంటంటే చుల్ల కళింగ జాతకం ప్రకారము ఈ కుళ్ళ చుల్ల కళింగ జాతక జాతకం ప్రకారము దంతపురం రాజధానిగా దంతపురం రాజధానిగా పాలిస్తున్నటువంటి ఒక అస్మక రాజు, ఆ అస్మక రాజు కళింగ కళింగ రాజును ఓడించాడు అనేటువంటి విషయం మనకి అర్థమవుతుంది. ఈ కళి ఈ అస్మక రాజే ఈ అస్మక రాజే మొదటి శాతకర్ణి అని చరిత్రకారుల యొక్క అభిప్రాయము.
ఎందుకంటే మొదటి శాతకర్ణికి అస్మదీశుడు అనేటువంటి బిరుదు కూడా ఉందండి. అస్మదీశుడు అనేటువంటి అస్మకాధిపతి లేదా అస్మాకధీశుడు అనేటువంటి బిరుదు కూడా ఉన్నది. దంతపురం రాజధానిగా పాలిస్తున్నటువంటి ఒక అస్మక రాజు కళింగ రాజ్యాన్ని ఓడించాడని చెప్పి మనం గతంలో కూడా చదువుకున్నాము. ఈ కళింగ రాజే మొదటి శాతకర్ణి అని చెప్పి చరిత్రకారుల యొక్క అభిప్రాయము. ఇది మొదటి శాతకర్ణికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారము. నెక్స్ట్ క్లాస్లో మిగిలిన రాజుల గురించి మనము చర్చను కొనసాగిద్దాం. Thank you.